Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియోలో కొటేషన్ ఏంటంటే అండి, ఒకసారి కొండని ఒక అతను అడిగాడంట, నువ్వు ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఏ సిచ్యువేషన్లో అయినా కూల్గా ఎలా ఉండగలుగుతావు, చల్లగా ఉంటావు కదా అని. అప్పుడు ఆ కొండ ఏం సమాధానం ఇచ్చిందంటే, నేను మట్టి నుంచే వచ్చాను, తిరిగి మట్టిలోనే కలిసిపోతాను, అలాంటి ఆ మాత్రం దానికి నాకు గర్వము కోపము ఎందుకని అడిగిందంట. అంటే చెప్పిందంట సమాధానం. అంటే యాక్చువల్గా చెప్పింది కరెక్టే, గర్వము కోపం ఉండకపోతే మనం ఎప్పుడూ స్కూల్ సిచ్యువేషన్స్లోనే ఉంటాము. కానీ అదే అన్ని సిచ్యువేషన్స్లోనూ కుదరదు కదండి. మ కొండకు కాబట్టి చెల్లుతుందేమో కానీ మనిషి అన్నవాడికి కోపము బాధ అనేది ఎప్పుడో ఒకప్పుడు బయటపడతాయి. బయట పడకుండా ఉండమని కాదు నేను చెప్పేది, బయట కూడా కంట్రోల్ చేసుకోగలిగినంత వరకు మనం ఉండగలిగితే, ఆ సిచ్యువేషన్స్ మనం దాటగలిగితే గనక కంపల్సరీగా మన లైఫ్లో అనేది కొంత కొంత ముందుకెళ్తాము. సో ఇది వచ్చేసి నిన్న ట్యూస్డే వ్లాగ్ అండి. ఇంక మార్నింగే లేసేసి ఈ వాకిలి క్లీన్ చేసేసుకుని ఇల్లు క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఆ రోజు క్యారేజీ పొద్దున్నే ఇచ్చేయాలన్నమాట, మా వారికి బయటికి వెళ్ళే పని ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇంక ఫ్రెష్ అయిపోయి వంట దగ్గరికి అయితే వచ్చేసా. మార్నింగ్ ఎయిట్ కల్లా క్యారేజీలు, పిల్లలు టిఫిన్లు అన్నీ అయిపోయి బయలుదేరాలి. సో ముందు అన్నం పొయ్యి మీద పెట్టేసి దోసకాయ కూర చేద్దామని చెప్పి అనుకున్నాను. యాక్చువల్గా దోసకాయ కూర అంటే పిల్లలకి కూర కన్నా పప్పే ఇష్టం. ఈ ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు దోసకాయ కూర అయితేనే ఖర్చు అవుద్ది, తెచ్చినప్పుడు అవి కూడా చేయాలి కదా, ఆ ఐటెం కూడా పిల్లలకి తెలియాలి కదా. ఎప్పుడు ఆ పప్పు కాకుండా పులుసులు కాకుండా ఇవి కూడా తెలియాలని చెప్పేసేసి ఇంకా అదైతే చేస్తున్నాము. ఇష్టం లేకుండానే తింటారు, సో తప్పదు. అంటే ఒక పూట తిన్నాను అనుకోండి, నైట్కి ఎట్లాగొట్లా వాళ్ళకి నచ్చింది చేసి పెడతా, ఒక పూట అన్న అది అలవాటు చేయాలి కాబట్టి. యాక్చువల్గా వంట అయిపోయేసరికి మా వారిది ఎప్పుడు లేట్ అవుద్ది, మేము తొందరగా కానివ్వమంటాం స్కూల్ లేట్ అవుతుందని చెప్పేసి. కానీ నిన్న ఏమైందంటే ఆయన రెడీగా కూర్చున్నారు పేపర్ చదువుతూ, అందుకని అది కూడా వీడియో తీసా. మామూలుగా ఏంటంటే అయ్యిందా అయ్యిందా అని మమ్మల్ని కంగారు పెట్టకుండా మేము కంగారు పెడతాం. ఒక్కోసారి అలాంటి సిచ్యువేషన్ అనమాట. పక్కన మనిషి కూర్చున్నప్పుడు మనకు వంట అవ్వకపోతే వాళ్ళు టిఫిన్ కోసం వెయిట్ చేస్తున్నారు, కానీ మనకు కంగారు అయితే పుడుతుంది. మనం కంగారు మనం రెడీగా పెట్టేసామనుకోండి, వాళ్ళు రానప్పుడు అదొక టెన్షను ఇదొక టెన్షను. ఏదైనా లేడీస్ అనేవాళ్ళు పిల్లల్ని మగ మనిషిని బయటికి పంపించేదాకా టెన్షన్ అనేది మామూలుగా ఉండదు. ఆ టైమింగ్స్ అనేవి స్కూల్ టైమింగ్స్లో ఆ పిల్లలు బయటికి వెళ్ళేదాకా హడావుడి అనేది ఒక మినీ యుద్ధమే అనమాట. సో ఈ జడలేసి వచ్చేసరికి అన్నము కూర విజిల్స్ అయితే పోయినాయి. ఇంక పిల్లల్ని క్యారేజీలు సర్దేసి ఇంకా వాళ్ళని అయితే పంపించేశాను. ఇంకా మా మామగారు మా అత్తగారు వాళ్ళకి కూడా అప్పుడే మార్నింగే ఇచ్చేస్తాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఎవరు రారు కదా, ఇంకా అందుకోసం అని చెప్పేసి. ఈ క్లీనింగ్లు అయినా కానీ వంట పని అయినా కానీ తర్వాత సర్దుకునే పని ఉంటుంది కదా. ఇంక ముందు రోజు అత్తయ్య గారు కూరలు తెస్తే ఇంకా వాటిని సర్దుకుని అయితే బాగు చేసి పెట్టుకుంటున్నాను. ఈ బెండకాయలు పచ్చిమిరపకాయలు ఒలుచుకోవడం ఈ చిన్న చిన్న పనులు తర్వాత సర్దుడు ఉంటుందండి. వంట పని six half an hour one అవర్లో అయిపోయినా వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు కిచెన్ అంతా కొద్దిగా అటు ఇటుగా పడేయడం కానీ, డైనింగ్ టేబుల్ మీద సామాన్లు అవి ఉంచేయడం కానీ, ఈ ప్రాసెస్ అంతా అయితే కొంచెం టైం పడుతుంది.
ఈ వాళ్ళు వెళ్ళాక మినిమం ఒక టూ అవర్స్ అనేది ఈ సర్దుడు పడుతుంది, మనకు అది కనబడదు ఆ పని అనమాట. సో ఒక్కొక్కటిగా ఇవి పచ్చిమిరపకాయలు ఇలా ఒలుచుకుని కవర్లో పెట్టుకుంటే మనకు మార్నింగ్ హడావుడి ఉండదు, పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి అన్నమాట. సో అందుకోసమని ఫ్రిడ్జ్లో అయితే ఇలా స్టోర్ చేసేసుకోవడానికి రెడీగా పెట్టేసుకున్నా. ఇంకా వాళ్ళు వెళ్ళాక ఇంకా బట్టల పని ఉంటుంది కదా, ఈ బట్టలు ఆరేసుకుని ముందే జాడిచ్చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం అయ్యే క్యారేజీలు వెళ్ళిపోయినాయి కాబట్టి ఇంకా నాకు మధ్యాహ్నం దాకా కొద్దిగా హడావుడి అయితే లేదు. ఇంక మధ్యాహ్నం యాక్చువల్గా గోంగూర పచ్చడి చేద్దాం అనుకున్నా కానీ అది చేస్తే కనుక ఈ కూర తినర్లే అని చెప్పేసి, ఈవినింగ్ చేస్తే వేడివేడి అన్నంలో తింటారులే అని చెప్పేసి గోంగూర పచ్చడి మధ్యాహ్నంకి అయితే రెడీ చేసుకున్నా. చ ఈవినింగ్ స్నాక్స్ కూడా రెడీ చేద్దాం, స్నాక్స్ అనే కాదు వాళ్ళు బాక్సులో పెట్టుకెళ్ళడానికి చక్రాలు చేద్దామని చెప్పి చక్రాల పిండి అయితే కలుపుకుంటున్నా. ఈ రెండు పనులు మైండ్లో ఉండేసరికి ఇంకా ఏంటంటే నిద్ర పట్టదు, ఒకవేళ రెస్ట్ తీసుకోవాలన్నా కూడా మైండ్లో అయ్యే ఉంటాయి. ఇంకా అందుకోసం అని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రెస్ట్ తీసేసుకుని ఇంక వెంటనే ఈ చక్రాల పని, ఈ రే నెక్స్ట్ డే మార్నింగ్ కోసం అని టిఫిన్కి పప్పు పోసుకున్నా, ఇడ్లీ పప్పు అది రుబ్బుకోవాలి. ఇంక ఇది గ్రా పొయ్యి మీద ఇవి పెట్టుకుంటూ గ్రైండర్లో ఓ పక్కనైతే అది నలుగుతూ ఉంది. ఈ గోంగూర పచ్చడి చేసుకోవడం మా మొత్తం ఒక త్రీ నుంచి స్టార్ట్ చేస్తే ఫైవ్ థర్టీ దాకా సరిపోయినాయి. ఈ చిన్న చిన్న పనులు ఏంటంటే మనకి కనబడవు, ఈ ఏంటో ఇంట్లో ఖాళీగా కూర్చున్నాం అనుకుంటాం కానీ ఖాళీ అనేది ఏమి ఉండదండి. ఇంకా అంట్లావిడ తోమెళ్తే ఈ వర్షానికి సామాన్లు నీళ్లు ఆరట్లేదు కొంచెం, ఇంకా అవన్నీ విడివిడిగా సర్దేసుకుని కొద్దిగా తడి ఆరాక ఈ పొయ్యి మీద ఈ చక్ర అవి ఏగేలోపు ఇవన్నీ సర్దుకోవడం అనమాట. ఓ పక్కన ఈ సామాన్ సర్దుకుంటూ మళ్ళీ ఎక్కువ అంట్లు అవుతాయి, ఇలాంటివి ఏమన్నా కొద్దిగా ఐటమ్స్ ఎక్కువ ఉన్న రోజు అని చెప్పేసి అవి తోమేసి పెట్టుకోవడం. ఇంక ఈ చక్రాలు ఇవన్నీ అయ్యేసరికి ఈ సద్దులు అయ్యేసరికి ఇడ్లీ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంక తీసి రవ్వ కలిపేసుకుంటున్నాను అనమాట. వర్షాకాలం అయితే ఎక్కువ సాంబార్ ఇడ్లీ అడుగుతారు మా ఇంట్లో, పిల్లలు కానీ మా వారు కానీ మా మామగారు కానీ అందరూ ఇష్టంగా తింటారు. సో టూ త్రీ డేస్ నుంచి క్లైమేట్ అనేది బాగా పడుతుంది, వర్షాలు పడుతున్నాయి కదా. Next day morning sambar idli prepare చేద్దామని చెప్పేసి ఇడ్లీ పప్పు అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నా. వాళ్ళు వచ్చేసరికి ఏ పని లేకపోతే వాళ్ళ దగ్గర కాసేపు కూర్చోవచ్చు కదా, వాళ్ళ ఎడ్యుకేషన్ దగ్గర కదా అని చెప్పి ఇంక చక్రాలు కూడా అవన్నీ క్లీన్ చేసేసుకున్నాక ఈ స్టవ్ అంతా నీట్గా ఇలా సర్ది అయితే పెట్టేసుకున్నాను. ఇంక వాళ్ళు వచ్చేసరికి పని అయితే ఏం లేదు, స్నాక్స్ కూడా వాళ్ళకి పెద్ద ఏమీ లేదు, అయ్యే తినేసి కాసేపు చదువుకుంటామన్నారు. ఇంక చదువుకుంటున్నారు, నేను వెనక కూర్చునే ఉన్నాను వాళ్ళ డౌట్స్ ఏయో చెప్తుంటే. ఈ మా అమ్మాయివి చిన్న అమ్మాయివి నోట్ బుక్స్ ఏయో పోయినాయి అంట, ఏదో కరెక్షన్కి ఇస్తే బై మిస్టేక్ పోయినాయి అమ్మా, కొద్దిగా నేను చదువుకుంటూ ఉంటాను నువ్వు రాసి పెట్టు, ఆల్రెడీ నేను రాసిన వర్కే కదా నువ్వు ఫాస్ట్గా రాస్తావు అనేసరికి మనం వంట చేసి పెట్టే హెల్పే కాకుండా ఈ హెల్ప్ కూడా చేయాల్సి వచ్చేసరికి ఇంక తన కోసం అయితే నోట్స్ ప్రిపేర్ చేస్తున్నా. మామూలుగా అయితే వర్క్ అనేది వాళ్ళకందరూ వాళ్ళకి చేసుకుంటేనే వస్తుంది, కానీ ఇది వర్క్ కాదు కదా, ఏదో నోట్బుక్ పోయినప్పుడు మొత్తం అదంతా ఇన్కంప్లీట్ అంతా రాసుకోవాలంటే టైం పడుతుంది కదా, హెల్ప్ చేయమంటే చేశాను. ఒక టూ అవర్స్ అయితే అది పట్టింది. తర్వాత ఇంకా బట్టలు ఫోల్డింగ్, ఇంకా వాళ్ళ కోసం అయితే బట్టలు అయితే ఫోల్డ్ చేయనండి, మామూలు ఎన్ని పనులు చేసినా కానీ అవి వాళ్ళతో పాటు కూర్చుని చేయొచ్చులే అని చెప్పేసి ఆ పని అయితే ఆపేస్తాను. ఇంకా అందుకోసం అని చెప్పి వాళ్ళతో చదువులు అయిపోయాక ఇంకా బట్టలు మడతేస్తూ కూర్చుని అన్నం అయితే రెడీ చేశాను ఇంక వాళ్ళకి పెట్టడానికి.
ఇది యాక్చువల్గా ఏంటంటే పొటాటోస్ ఫ్రై చేశాను. చెప్పాను కదా మార్నింగ్ ఇష్టం లేని కూరని నైట్ వేడివేడిగా చేద్దామని చెప్పి అవి వాళ్ళకి ఇష్టం పొటాటోస్ వేయించితే, సారీ పొటాటోస్ అంటున్నా పొట్లకాయ, పొట్లకాయలు వేయించేసేసి ఇంకా వాళ్ళకి డిన్నర్ పెట్టేసరికి నా డే అయితే ఇలా ఫినిష్ అయింది. ఈ పొట్లకాయలు వేయించితే వేడివేడిగా నూనె నూనె కొంచెం తక్కువ లాగుతాయండి, చల్లారే కొద్దీ నూనె బయటికి కక్కుతూ ఉంటుంది. సో అప్పటికప్పుడే వేయించుకోవాలన్నమాట. సో ఇది daily vlog. Bye friends.